Okay, all of clutch. MH. Must come here. Okay, middle punch. Okay, for example, okay, మనం ఇలా పట్టుకున్నప్పుడు మనం ఎలా డిఫెండ్ చేసుకోవాలనేది నేను ఒక టెక్నిక్ చెప్తానమ్మా. తర్వాత మీకు ట్రైనింగ్ ఇస్తాను ఈరోజు సాయంత్రం. This power, done. Groin kick and power. Here. Okay, simple technique. Okay, మళ్ళీ వన్ సెకండ్. ఇక్కడ పట్టుకున్నాడు ఫర్ ఎగ్జాంపుల్, ఇలా పట్టుకున్నప్పుడు ఏం చేస్తారు? ఇలా లాక్కున్నారు కదా. ఓకే మా, just power, I mean outside, just power here. ఇట్లా సింపుల్ అన్నమాట. మనం నేర్చుకుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అమ్మ moment. Okay, next one second. Back పట్టుకున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఓకే, ఏం చేస్తారు? పట్టుకో, పట్టుకో, ఇట్లా పట్టుకో. ఎవరిని పట్టుకున్నప్పుడు ఇట్లా ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా ఇట్లా పట్టుకుంటారుగా. దీనికి మీరు ఎలా డిఫెండ్ చేసుకోవాలో simple movement, power. For example, okay, this stands one power. చూడు, ఇలా ఉంది కదా, రాదు కదా. Okay, next power here. Okay, just movement అంతే. మనం ప్రాక్టీస్ చేస్తే ఈజీగా వస్తుంది. అర్థమైందా? మీరు ఆల్రెడీ మీరు చీపురుతో తుడవడము, బట్టలు ఉతుకోవడము ఇవన్నీ చేస్తారు కదా మా ఇంట్లో. మీరు చేస్తారా? మీ పేరెంట్స్ చేస్తారా? సో అది మీకు ఆల్రెడీ రిస్ట్ పవర్ ఉంటుంది మీకు, కాకపోతే దాన్ని యూజ్ చేసుకోవడం మీకు తెలియదు. ఓకేనమ్మా? సో ఈ 45 డేస్, 30 డేస్ మేడం గారు, ప్రిన్సిపల్ గారు, అదే 30 డేస్లో మీకు సెల్ఫ్ డిఫెన్స్ సంబంధించి చెప్తాను. సో ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చిన ఎస్ఐ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. సార్, నేను ఫస్ట్ చెప్తాను 2 మూమెంట్స్ సార్. ఒకవేళ ఫ్రెష్ ఓకే, మంచి వాళ్ళ position of you all. Okay, middle punch, for example, middle punch, okay, chest punch, first punch, okay, man. Chest punch, just power, directly punch, okay.
Back.
One second, position all of you. Guidance here. First punch shout అంటే కియాయ్. కియాయ్ అంటే పవర్ఫుల్ పంచ్. మనం గట్టి కొట్టండి అంటాం కదా మన ఫర్ ఎగ్జాంపుల్. ఓకే, దాన్ని కియా అంటారు జపాన్ లాంగ్వేజ్లో. ఓకే, క్లచ్ అంటే అటెన్షన్. ఇప్పుడు ప్రిన్స్ పీడి గారు ఉన్నారు, సెనడీస్ అటెన్షన్, సెనడీస్ అటెన్షన్ చెప్తారు కదమ్మా. This means Japan లాంగ్వేజ్లో clutch and attention, Japan language martial ఆర్ట్స్లో. ఓస్, OSS, ఓస్ అంటే గురుగారికి నమస్కరించడం. ఓకే అమ్మా, అలా క్లచ్ అటెన్షన్ మిడేష్ మళ్ళీ లెఫ్ట్ సైడ్ పెట్టుకుంటాం. Okay, guidance by all of you. First starting punch, left hand, one.
100 కేజీలు బరువు ఉన్నాడు కొడితే వెళ్ళిపోతుంది. జస్ట్ పవర్ గుండె ఇలా కొట్టామనుకో అవుతుంది గుండె. ఓకే, జస్ట్ ప్రెస్ ప్రెస్ చేస్తాను. అలా ప్రెస్ చేస్తే అటు బయట పడుతుంది. ఇలా కొట్టామని చచ్చిపోతాడు. నీకు అర్థమవుతుందమ్మా? ఇది పుషింగ్ అనమాట. ఇది పంచింగ్. ఈ పంచింగ్ కొడితే గుండె చిదిగిపోతుంది. ఓకే, అలా ఎంత మోతపరైనా ఏం చేయలేదు. Next face punch, here punch, just forward punch, అంతే. ఇలా వేసాడు ఇమీడియట్ పంచ్ అయిపోవాలి అంతే. నీకు చెయ్యి పడిపోతాడికి వెళ్ళిపోవాలి. కొట్టి వెళ్తూ ఉంటా అవుతుంది. చేయడానికి అవకాశం ఉంటుంది, కిక్కింగ్ చేయడానికి అవకాశం ఉంటుందా లేదా? సో మనం అవకాశం ఇవ్వకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ పంచ్ చూడు, పంచ్ ఫార్వర్డ్. ఓకే, స్టెప్ ఫార్వర్డ్ వచ్చింది కదమ్మా. నువ్వు ఇలా చేసావు అనుకో, ఈ ఎల్లిలో వాడు ఏం చేస్తాడు? పంచింగ్ ఏం చేస్తాడు, కిక్కింగ్ ఏం చేస్తాడు. Understand? Next step forward, step back. ఇది cross punch. One second, just forward. ఇప్పుడు క్రాస్ పంచ్ మనకు ఆడు కొట్టడానికి అవకాశం ఉందా? లేదు కదా. This moment బాడీకి వీక్ పాయింట్స్, ఈ బోన్స్ కొడితే ఇరిగిపోతాడు. ఏం చేస్తాడు? ఏం చేయడు. 1 and 2 3 and here అనేసి వెళ్ళిపోతావు అంతే. ఓకే, అర్థమవుతుందా? సో ఇది సింపుల్ టెక్నిక్. ఓకే అమ్మా, అంతే. అర్థం అందుకరా బాబు ఇట్లా చేస్తాను అనుకుంటున్నారు. అండర్స్టాండ్ అయిందా లేదా? 4 5 6 ఆపోజిట్కి రావాలి. మాస్టర్ చెక్ చేయండి. 1 fast, 2 3 4 5 6 7 8. Come on, flex. Image. Good. మళ్ళీ divide like all of you here. Okay, good. చూడు మళ్ళీ same moment forward this side. Full bend అయిపోకూడదమ్మా. చూడు front leg move forward, back leg side తిరగాలి, ఫింగర్ తిరిగి. ఓకే చూడు మళ్ళీ one side direct. Very good. చూడు మళ్ళీ one side. Okay, all up clutch. Am I right? Okay, next power stand అంటే రైట్ లెగ్ బ్యాక్ వస్తుందమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ ఇది అప్పుడు మీకు అర్థమైంది కదా. This punch position of you, face punch 1, 2 middle punch, 3 down punch నేర్చుకున్నాం కదా. క్లియర్? ఓకే, నెక్స్ట్ అది 45 degree punch 1, 2 punch నేర్చుకున్నాం కదమ్మా. నెక్స్ట్ 90 డిగ్రీ పంచ్ అంటే డైరెక్ట్ here, direct స్ట్రైట్గా వస్తుంది పంచ్. ఓకే, హిప్ తిరగాలి అంతే, సేమ్ డైరెక్ట్గా వస్తుంది. And 2 punch direct. Okay, for example. Okay okay, good good. One second చూడండి అమ్మా. పొజిషన్ here, ఇప్పుడు ఇలా డైరెక్ట్ పంచ్ వస్తుంది ఇక్కడ అంతే. లెఫ్ట్ హ్యాండ్ పొజిషన్ చూడు, సేమ్ ఫ్రంట్ పంచింగ్ సైడ్గా వస్తుంది. ఇలా ఉన్నారు left hand. Okay, all of you left hand position, all of you left hand position, all of last girls full bend అంతే అంతే, అదే టెన్షన్ అమ్మా. ఓకే, Okay, so direct punch out. స్ట్రైట్గా రావాలి, స్ట్రైట్గా రావాలి. Okay, and forward.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.